అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము యాభై రెండవ శ్లోకము. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతన్యస్య శృతస్య చ. యాభై రెండు. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతన్యస్య శృతస్య చ. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, ప్రతి వాడిని మోహం ఆవరించి ఉంటుంది. ఈ మోహము ఒక ఊబి వంటిది. ఈ మోహం నుంచి బయటపడిన వాడే ఈ లోకములో ఉండే సుఖములు దుఃఖములకు సంబంధించిన బంధనములు, అలాగే పరలోకములో లభించే సుఖముల యొక్క బంధనములు, వీటి నుంచి విడిపడతాడు. అప్పుడే మనిషికి వైరాగ్యం వస్తుంది. ఈ శ్లోకంలో మోహము అనే పదం వాడారు. మోహము అంటే తెలియనితనము, అజ్ఞానము, అవివేకము. అజ్ఞానము అంటే అవివేకము అని అర్థం. ఒక విషయాన్ని తప్పుగా అర్థం చేసుకోవడము, దీనినే మాయ అని కూడా అంటారు. వాడు దాని మాయలో పడ్డాడు, దాని మోహంలో పడ్డాడు అని అనడం మనం వింటూ ఉంటాము. మానవుడికి పరమాత్మకు అడ్డుగా ఉన్నది ఈ మోహమే. దీనిని దాటితే పరమాత్మను చేరుకోవచ్చు, కానీ దీనిని దాటడం చాలా కష్టం. మరి ఈ మోహమును దాటటానికి వీలు లేదా అంటే ఉంది. నిష్కామ కర్మ చేయడం. నేను చేస్తున్నాను, అంతా నా వలననే జరుగుతూ ఉంది అనే అహంకారం లేకుండా కర్మలు చేయడము, భగవంతుని గూర్చి చదవడము, వినటము, అధ్యయనం చేయడము, ఆత్మ విచారణ చేయడము. అప్పుడే మానవుడు ఈ అజ్ఞానము నుంచి, మాయ నుంచి బయటపడగలుగుతాడు. ఇక్కడ నిర్వేదము అనే పదం వాడారు. నిర్వేదము అంటే వైరాగ్యము. వైరాగ్యము అంటే అన్నీ విడిచిపెట్టి సన్యాసం పుచ్చుకోవడం ఏమీ కాదు. ఏ వస్తువు ఉపయోగం ఎంతవరకు ఉందో తెలుసుకొని అంతవరకే దానిని సంపాదించడము, ఉపయోగించడము, అనవసరమైన వస్తువుల జోలికి పోకపోవడము, ఇదే వైరాగ్యము. అన్నీ నాకే కావాలి, అన్నీ నేనే అనుభవించాలి, ఇంకా ఇంకా సుఖపడాలి, ఇక్కడి సుఖాలే కాదు స్వర్గ సుఖాలు కూడా అనుభవించాలి అని అనుకోవడమే మోహము.
చిన్న ఉదాహరణ, నోట్లోకి వెళ్ళేంత వరకే ఆకారము, రంగు, రుచి, వాసనలతో తర తమ భేదాలు. గొంతు దిగిన తర్వాత అంతా ఒకటే. ఇది తెలుసుకోవాల్సిన సత్యం. నోట్లో పోసుకోవడం వరకే మన పని. అది మంచినీళ్ళైనా, కూల్ డ్రింక్ అయినా, ఇంకా కాఫీ డ్రింక్ అయినా, మద్యమైనా, చిన్న హోటల్ భోజనమైనా, ఫైవ్ స్టార్ భోజనమైనా గొంతు దిగే వరకే. వీటి మధ్య తర తమ భేదాలు. గొంతు దిగిన తర్వాత అంతా ఒకటే. కాబట్టి శబ్దము, మంచి సంగీతము, స్పర్శ, ఎవరిని తాకినా ఒకటే స్పందన, ఒకటే ఆనందం, ఒకటే స్వర్ స్పర్శ సుఖం. ఇంతకంటే ఎక్కువ చెప్పడం బాగుండదు. రూపం, కళ్ళతో అందమైన వస్తువులను చూడడం. రస రసం, రుచికరమైన పదార్థములను తినడము, తాగడము. గంధము, సువాసనలు వెదజల్లే ఖరీదైన వస్తువులను వాసన చూడడం. మానవుడికి ఏ సుఖమైనా ఈ ఐదింటి వలననే కలుగుతుంది. కాకపోతే ఈ సుఖాలు దొరికే స్థలాన్ని బట్టి, మనుషుల్ని బట్టి, వస్తువులను బట్టి సుఖం మారుతూ ఉంటుంది. వీటి అసలు స్వరూపం తెలుసుకుంటే ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరితోనైనా అనుభవించే సుఖం ఒకటే అనే భావన కలుగుతుంది. వైరాగ్యం దానంతట అదే వస్తుంది. కాబట్టి అసలు స్వరూపం తెలుసుకోకుండా ఇవన్నీ అనుభవించాలి అని అనుకోవడం మోహం. వాటి అసలు స్వరూపం తెలుసుకోవడం వైరాగ్యము. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. నెక్స్ట్ యాభై మూడో శ్లోకంతో కలుసుకుందాము.